మీటింగ్ ద్వారా పరిష్కారం అయిందనే చెప్పాలి.
సో ఇప్పుడు ఐదు గ్రామాలకు సంబంధించి ఒక నిర్ణయం అయితే వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ ఆ ఏడు మండలాలకు సంబంధించి కూడా అప్లై చేసుకోవచ్చా?
కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తూ లేదు సంధ్య, ఇక్కడ చాలా కాన్ఫ్లిక్ట్ ఉంటుంది, అదే అక్కడ అదే డిఫికల్టీ ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు ప్రస్తావించింది అదే, ఏడు మండలాలను కలపాలంటే పార్లమెంట్లో చట్టం అయిపోయింది ఆల్రెడీ. గతంలో సీఎంగా ఉన్న కేసీఆర్ కూడా అదే చెప్పారు, ఏడు మండలాలు వెళ్ళిపోయాయి ఆల్రెడీ, ఇది జరిగిపోయిన ఇష్యూ. ఏడు మండలాలకు సంబంధించి మళ్ళీ తెలంగాణకు తీసుకురావడం అనేది అతిపెద్ద ఛాలెంజింగ్ అంశం. సో అది పార్లమెంట్లో చట్టం చేశారు, దానికి గెజిట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో అది సాధ్యం కాదు, కేవలం ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావడం మాత్రమే ఐదు గ్రామాలకు సాధ్యమవుతుంది. ఈ టెక్నికల్ ఇష్యూని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం చేసిన దాన్ని మళ్ళీ సవరించాలంటే కష్టతరమైన పనిగానే మనం చూడొచ్చు. కానీ ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావడం కేవలం కేంద్ర క్యాబినెట్ ఓకే చేస్తే ఆర్డినెన్స్ని ఇవ్వచ్చు. సో ఆ దాని ప్రకారం అయితే ఐదు గ్రామాల ఏపీలో నుంచి తెలంగాణలో కలపడం ఈజీ. కాకపోతే ఏడు మండలాలను తెలంగాణకి తీసుకురావడం ప్రాక్టికల్గా చాలా డిఫికల్టీ ఉన్న అంశం. సో అందుకనే మొదటి నుంచి కూడా ఈవెన్ బీఆర్ఎస్ డిమాండ్ చేసినప్పటికీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు హరి మొన్న హరీష్ రావు కూడా ఈ ఐదు గ్రామాల ఇష్యూ లేవనెత్తినప్పుడు బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కూడా ఈ ఇష్యూని రేజ్ చేశారు, ఏడు మండలాలను అడగండి ఐదు గ్రామాలను కాదు అని. కాకపోతే వెంబటే కాంగ్రెస్ పార్టీ కూడా దానిపైన రియాక్ట్ అయింది, మీరున్నప్పుడే ఏడు గ్రామాలను కలిపారు, మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేశారని అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అయింది. సో ఐదు గ్రామాలను తీసుకురావడం ఈజీ ప్రక్రియ, ఏడు మండలాలను తీసుకురావడం చాలా డిఫికల్ట్ ప్రక్రియ. సో దీనికోసం అయితే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం అయితే లేఖ రాయాలనే నిర్ణయానికి అయితే వచ్చినట్టుగా మనకు అందుతున్న సమాచారం. సో దీన్ని ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎప్పుడు లేఖ రాస్తాయనేది అయితే చూడాల్సి ఉంది. పూర్తి వివరాలు అయితే ఆఫ్టర్ మీటింగు బ్రీఫింగ్ అయితే ఉండబోతుంది. సీఎం ఇద్దరు సీఎంలు మీడియాను అడ్రస్ చేస్తారా లేకపోతే మంత్రులు అడ్రస్ చేస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. మొత్తానికైతే మీడియా బ్రీఫింగ్ ఉంటుంది. మీటింగ్లో జరిగిన ప్రతి అంశాన్ని కూడా మంత్రులు కానీ లేకపోతే ఇరు రాష్ట్రాల సీఎంలు కానీ ఇద్దరు కూడా మీడియాకు వివరించున్నారు. సో దానిలో ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ ప్రభాకర్, ఇప్పుడు మీటింగ్ ఒక గంట ఈ టాపిక్, ఇంకో వన్ అవర్ ఇంకో టాపిక్, అట్లా ఏమైనా షెడ్యూల్ చేసుకున్నారా? ఫ్లో ప్రకారం వెళ్ళిపోతున్నారా? ఎంతవరకు ఈ మీటింగ్ వెళ్ళొచ్చు?
సంధ్య, ఇక్కడ ఒక విషయాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ ఏవైతే ఈజీ ఇష్యూస్ ఉంటాయో ఆల్రెడీ మనం మొదటి నుంచి చెప్పుకున్నట్టుగా తొమ్మిది అంశాలను పది అంశాలను ఎజెండాగా చేశారు. సో దాన్ని టేబుల్ చేశారు. ఆ టేబుల్ చేసిన అంశాలపైనే డిస్కషన్ ఉంటుంది. ఆ డిస్కషన్లో భాగంగా మొదట చేసిన అంశాలు ఏవైతే ఈజీగా సులభతరంగా పరిష్కారం అయ్యి సులభతరంగా డిస్కషన్స్ అయిపోయే అంశాలను ముందుగా తీసుకున్నారు. ఇంకా షెడ్యూల్ నైన్ టెన్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి. సో వీటిలో కూడా చాలా లైటర్, ఎందుకంటే ఇది ఒక రోడ్ మ్యాప్.
ఇప్పుడు పెట్టుకున్న మీటింగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన విభజన చట్టాలు, విభజన హామీలకు సంబంధించిన ఒక రోడ్ మ్యాప్ను క్రియేట్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన మీటింగ్. ఇదే కంక్లూజన్ కాదు, ఇదే చివరిది కాదు, ఇదే ఫై ఇదే మొదటిది కాదు, ఇదే చివరిది కాదు. సో చాలా మీటింగ్స్ జరగాల్సి ఉంది. సో దానికి ఒక రోడ్ మ్యాప్ను క్రియేట్ చేస్తున్నారు. దాంట్లో పాటుగా చాలా ప్రపోజల్స్, అంటే నిర్ణయాల కన్నా ఎక్కువగా ప్రపోజల్స్ను ఇక్కడ పెట్టే అవకాశం ఉంటుంది. ప్రపోజల్స్ ఏంటంటే ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం, మనం ఇంతకుముందు నుంచి చెప్పుకున్నట్టుగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం, నెక్స్ట్ మీటింగ్ని షెడ్యూల్ చేసుకోవడం, అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి రాయాల్సిన లేఖల మీద డిస్కస్ చేయడం, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల పట్ల రెండు ప్రభుత్వాలు చేయాల్సిన పనుల మీద డిస్కస్ చేయడం, అట్లాగే నదీ జలాలకు సంబంధించి అంతర్రాష్ట్ర నదీ జలాలను పరిష్కరించుకోవడం కోసం చేయాల్సిన యాక్షన్ ప్లాన్ను రూపొందించుకోవడం, దాంతోపాటుగా విద్యుత్ రంగంలో ఉన్న సవాళ్ళను అధిగమించుకోవడం కోసం ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న ఛాలెంజెస్ను ఓవర్కమ్ చేయడం కోసం చేయాల్సిన పనులను, అట్లాగే చేయాల్సిన ప్రపోజల్స్ని తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒక ఎజెండా ఒక ఎజెండా ప్రకారంగా తీసుకోబోతున్నారు. సో ఇంకా కూడా టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా పోర్ట్స్కు సంబంధించిన ఇష్యూ ఉంది, ఆస్తులకు సంబంధించిన ఇష్యూలు ఉన్నాయి కాబట్టి కొంత టైం అయితే పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ రైట్ ప్రభాకర్, అది రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీకి సంబంధించి TV nine non stop గా అందిస్తున్న coverage. Minute to minute updates మనకు ఆ భేటీ నుంచి వస్తూ ఉన్నాయి. వచ్చిన అప్డేట్స్ మీరు TV nine స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా డీటెయిల్స్ చూడొచ్చు. ఐదు గ్రామాలను తెలంగాణ ప్రభుత్వం అడిగినట్టుగా తెలుస్తోంది. భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన ఐదు గ్రామాలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఒప్పుకుంది. దానికి సంబంధించి కేంద్ర హోంశాఖ ఒక లేఖ అయితే రాయబోతున్నారు. ఇది ఫస్ట్ అప్డేట్.